వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన దళిత సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీ రాజనేస్వామి అన్నారు వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన దళిత సంక్షేమ పథకాలను తిరిగి పునరుద్ధరిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి డోల బాలవీరాజనే స్వామి తెలిపారు గురువారం శాసనసభలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అడిగిన ప్రశ్నకు మంత్రి ఈ మేరకు సమాధానమిచ్చారు ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాలవీ రాజనే స్వామి మాట్లాడుతూ టీడీపీ హయాంలో దళితుల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రద్దు చేసి జగన్ రెడ్డి వారి పొట్ట అన్నారు వైసీపీ ఐదేళ్ల పాలనలో దళితులకు అడుగడుగున అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు గత ప్రభుత్వంలో చాలా సంక్షేమ పథకాలను రద్దు చేశారు అధ్యక్ష ఒకసారి చూసుకుంటే బ్యాంకుతో అనుసంధానం చేసినటువంటి ఆర్థిక అభివృద్ధి పథకాలని పేదలకి భూమి యజమానులు చేసేదానికి వచ్చినటువంటి భూమి కొనుగోలు పదం ల్యాండ్ పర్చేస్ స్కీమ్ని ని అదేవిధంగా ఆ భూములను అభివృద్ధి చేసేటువంటి భూమి అభివృద్ధి పథకం ఆ భూములకి సాగునీరు అందించే చిన్న తరహా నీటిపారుదల పథకాలని అదే విధంగా ఎన్ఎస్కేఎఫ్డిసి పథకాలు ఎస్సీ యువత నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలని ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని అందుబాటులో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని నైపుణ్య స్థాయిని పెంచేటువంటి కార్యక్రమాన్ని అదేవిధంగా ఎస్సీలకి అవసరమైన బుక్ బ్యాంక్ పథకాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకాన్ని కార్పొరేట్ కళాశాలలకి వసతులు కల్పించేటువంటి విద్య నియో కలిగించే పథకాన్ని ప్రైవేట్ పీజీ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఆర్టీఎఫ్ రద్దు చేయటం వంటి పథకాలతో పాటు గత ప్రభుత్వంలో కొన్ని పాలసీలు కూడా అమలు చేయలేదు అధ్యక్ష ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ కళ్ళ భర్తీని పూర్తి చేయలేదు ఎస్సీ ఎస్టీల కోసం కొత్త పారిశ్రామిక విధానాన్ని అమలు చేయలేదు అదేవిధంగా బి అండ్ సి కేటగిరీ కింద మెడికల్ సెట్ లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయబడలేదు అధ్యక్ష అసైన్ భూములు బదలాయింపు నిషేధ చట్టాన్ని సక్రమంగా అమలు చేయలేదు అధ్యక్ష అట్రాసిటీ కేసుల్లో నిందితులకు ఫార్టీ వన్ సిఆర్పీ కింద బెయిల్ మంజూరు చేయటం ఎస్సీలకు ఇళ్ల నిర్మాణం కోసం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అదనంగా ఇచ్చినంత యాభై వేల రూపాయల ఆర్థిక సాయం నిలిపివేయటం ప్రమోషన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకపోవటం ఎస్సీ ఎస్టీలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాండప్ ఇండియా పథకం కింద రుణాలు మంజూరు కావటం కావడం నిలిపివేయబడటం ఎస్సీ ఎస్టీ పథకాలకు అమల్లో ప్రాధాన్యత ఇవ్వకపోవటం ఎస్సీ నియోవర్గాలకు కేంద్ర బిందువు అమరావతి రాజధాని నిర్మాణం ఆపివేయటం ఎస్సీ కమిషన్లో రిటైర్డ్ న్యాయమూర్తి నియమం ఇటువంటివి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు పథకాలని గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి నిలిపేశారు అధ్యక్ష ఇందాక పెద్దలు చెప్పినట్లుగా దళితులకు మేనమావని చెప్పుకుంటూ కంసమామగా మరి హింసించితే ఆ దళితులే తిరగబడి ఆయన్ని తరిం వేసారనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఆ రోజు మన ప్రీతి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్యాంక్ లింకేజ్ పథకం ద్వారా బ్యాంకు రుణాలతోటి అరవై శాతం సబ్సిడీ ద్వారా రెండు లక్షల రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మందికి రెండు వేల ఏడు వందల పదహారు కోట్ల డెబ్బై లక్షల రూపాయలని ఆ రోజు స్వయం ఉపాధి పథకం మరియు పశు సంవర్ధక రంగాలకి అందించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా భూమి కొనుగోలు పథకంలో భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ మహిళా కార్మికుల్ని వ్యవసాయ భూమిని అందించడం ద్వారా రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకి నూట తొంభై ఏడు కోట్ల రూపాయలతోటి రెండు వేల మూడు వందల అరవై పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిని అందించడం జరిగింది అధ్యక్ష ఆ భూమిని అభివృద్ధి చేయడం కోసం నూటికి నూరు శాతం సబ్సిడీతోటి కూడా మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతోటి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మంది ఎస్సీ లబ్ధిదారులకి కేటాయించిన భూముల్లో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఇరవై ఎకరాల భూమిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా నీటిపారుదల సౌకర్యం కల్పించడం కోసం బోర్వెల్స్ వెల్స్ సబ్మెర్సిబుల్ పంప్ సెట్లని తొంభై శాతం సబ్సిడీ తోటి పది శాతం బెనిఫిషరీస్ యొక్క కంట్రిబ్యూషన్ తోటి ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతోటి రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది లబ్ధిదారులకి ఈ పథకం వల్ల లబ్ధి చేకూర్చాం అధ్యక్ష ఎన్ఎస్ఎఫ్డిసి ఎన్ఎస్టిఎఫ్డిసి పథకంలో చదువుకున్న యువతను ప్రోత్సహించే లక్ష్యంతో ఇన్నోవా కార్లు అదేవిధంగా వాళ్ళకి ప్రాజెక్ట్ ఆధారిత విలువల యూనిట్లను అందించడం కోసం పదివేల ఆరు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకి ఐదు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలతోటి మనం ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది అధ్యక్ష నిరుద్యోగ ఎస్సీ యువతలకి మెకనైజ్ డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్స్ ఇటువంటి వాటి ద్వారా ఈ పథకంలో రెండు వందల ముప్పై ఆరు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఏడు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది ఎస్సీ లబ్దిదారులు ప్రయోజనం చేతకి ప్లేస్మెంట్ లింక్డ్ స్కీమ్ కింద డెవలప్మెంట్ ప్రోగ్రాముల కింద నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమం కింద పద్దెనిమిది వేల ఆరు వందల రెండు మంది లబ్ధిదారులకి ముప్పై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల మనం శిక్షణ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష ఎన్టీఆర్ విద్యానిధి పథకం కింద పేరెన్నిక గల విశ్వవిద్యాలయాల్లో మనం ఢిల్లీ హైదరాబాద్ బెంగళూరు వంటి ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూట్ లో ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకి ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలని మనం ఖర్చు పెట్టించడం జరిగింది అధ్యక్ష ఉన్నత స్థాయి మరియు క్రమశిక్షణ నాణ్యమైన విద్యుత్ అందించాలనే ఉద్దేశంతోటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని మనం కొనసాగిస్తూ ఆ పథకం కింద దేశ ఇరవై వేలు అదేవిధంగా హాస్టల్ విద్యార్థులు ముప్పై వేలు చొప్పున మొత్తం ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు నూట అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మనం వెచ్చించడం జరిగింది అధ్యక్ష ప్రసిద్ధ కోచింగ్ సెంటర్లో స్కిల్ కింద కోసం కోటి పదకొండు లక్షల జరిగింది అధ్యక్ష చదువుకున్న ఖరీదైనటువంటి బుక్స్ ఇంజనీరింగ్ మెడికల్ విద్యార్థుల కోసం టెక్స్ట్ బుక్స్ మరియు రిఫరెన్స్ బుక్స్ అందించడం జరిగింది అధ్యక్ష ఆ పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం తొంగలో దక్కేసింది అధ్యక్ష ఈ పథకం కింద ముప్పై ఒక్క వేల పద్దెనిమిది మంది విద్యార్థులకి ఇరవై మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు వచ్చిన జరిగింది ఇంకోటి పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం ద్వారా నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకి ముప్పై రెండు కోట్ల రూపాయలు మనం పంపిణీ చేస్తే ఈ పథకాన్ని చాలా దారుణంగా అధ్యక్ష దుర్మార్గంగా ఆనాడు ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి పేరు తీసేసి తన పేరు పెట్టుకొని లబ్దిదారులకు ఉన్నటువంటి యూనివర్సిటీల సంఖ్యను తగ్గించి గత పద్నాలుగు పంతొమ్మిది ఇచ్చిన దానికన్నా కూడాను చాలా తక్కువ మొత్తాన్ని ఈ పథకాన్ని ఆఖ సంవత్సరంలో చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధం కాకుండా ప్రముఖ ప్రైవేట్ జూనియర్ కళాశాలల్లో ప్రవేశాలు కల్పించే విధంగా కార్పొరేట్ కళాశాల పథకాన్ని ఇస్తే పేద పిల్లలకి దీనిలో తెలుగు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది లబ్ధిదారులకు ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతోటి మనం ఈ పథకాన్ని అందిస్తే గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి గత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష ఇటువంటి సంక్షేమ పథకాలు అందించకుండా పాలసీలు కూడా చేశారు అధ్యక్ష ఈ పథకాలన్నింటినీ ఈ ప్రభుత్వం పేదల పక్షపాతంగా ఉంది పేదరికం లేని సమాజాన్ని చూడాలనేటువంటి దానికోసం ముందుకెళ్తాం అధ్యక్ష తిరిగి ఈ పథకాలన్నింటి కూడా మేము పూర్తి చే కొనసాగించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష